దేవునికి స్తోత్రం. Vakya Jyothi full gospel ministries తరపున మీకు, మీ కుటుంబ సభ్యులకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం. ఆయన ఎందుకు ఆరాధించాలి అంటే ఆయన మహోన్నతుడు, నిత్య నివాసి, ఘనుడు, పరిశుద్ధుడు అయినందువల్ల ఆయన్ని మనం ఆరాధించాలి. ఆయన పరిశుద్ధుడు. ఈ లోకంలో ఎవరైనా పరిశుద్ధుడు ఉన్నాడా? మనం చూచినట్లయితే మనిషి కొరకు మనిషి ప్రాణం పెట్టిన వారు ఎవరైనా ఉన్నారా? లేరు. కానీ దేవాతి దేవుడు తన ప్రియకుమారుని లోకానికి నరుని యొక్క చెడుతనాన్ని మాన్పడానికి ఆయన పరిశుద్ధుడు కాబట్టి సమస్త ప్రవర్తనలోనూ మనం ఆయన్ని పోలి నడుచుకోవాలని ఆయన్ని మాదిరిగా ఈ లోకానికి పంపించాడు. అందుకే వినయము గలవారి ప్రాణాన్ని ఉజ్జింపు చేయడానికి వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను ఆయన నివాసం ఉంటానంటున్నాడు. కాబట్టి మరియ వినయము కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది కాబట్టి మరియ గర్భాన్ని ఆయన ఎన్నుకొని దేవాతి దేవుడు క్రీస్తు ప్రభు వారి జన్మనివ్వడానికి ఒక ఆయుధంగా వాడుకున్నాడు. ఆనాడు వినయము కలిగి ఉన్న మరియ వేదన పొందిన దేశం మీద మబ్బు నిలువదు అన్నట్లుగా ఎంతమందితో అయితే నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి నిందించి మీ మీద చెడ్డ మాటలు ఇలా పలుకున్నప్పుడు సంతోషించడి, మీ ఫలము అధికమగును అన్నట్లుగా మరియ దయాప్రాప్తురాల నీకు శుభము అనేటటువంటి శుభవచనాలు దేవదూతతో పొందుకుంది. అట్టి భాగ్యం మనం కూడా పొందుకోవాలి. మరొక విషయం చూసినట్లయితే ఎక్కడో మరియ గర్భమున బాలుడు జన్మిస్తే తూర్పు దేశపు నక్షత్రం, తూర్పు దేశం నుండి జ్ఞానులు నక్షత్రాన్ని చూచి అత్యానంద భరితులై ఆ నక్షత్రం వెంబడి నడుచుకుంటూ వచ్చి తమ జనాన్ని, తన స్వజనాల్ని, బంధువుల్ని, దేశాన్ని వదిలి ఆ జ్ఞానులు నక్షత్రాన్ని వెంబడించి యేసుప్రభు వారిని కనుగొన్నారు. వారు సూటిగా ఎక్కడికి వెళ్ళారు? యేసుప్రభు ఉన్నటువంటి ఆ నక్షత్రం యేసుప్రభు ఉన్నటువంటి ఇంటికి సమీపంగా వచ్చి నిలిచింది. కానీ హేరోదు దగ్గరికి అయితే నక్షత్రం తీసుకెళ్ళా జ్ఞానులు వెళ్ళారు. కానీ మీరు హేరోదు దగ్గరికి వెళ్ళి ఇది నిజమా అన్న సాతాను మాట విని ఆదాము అవ్వలు శాపానికి గురై తద్వారా లోకానికి మరణశాసనాన్ని తీసుకువచ్చారు. కానీ ఆనాడు జ్ఞానులు హేరోదు దగ్గరికి వెళ్ళి మరణశాసనాన్ని తీసుకువచ్చారు. ఆ మరణపు ముళ్ళు విరవడానికి మరణము గెలిచి మృత్యుంజయుడై తిరిగి లేచి నేను ఏ రీతిగా అయితే లోకాన్ని విడిచి వెళ్తున్నానో మరలా అదే రీతిగా ఈ లోకానికి తిరిగి వస్తానని చెప్పినటువంటి దేవుని యొక్క మాటలను మనం నమ్మి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కాబట్టి విశ్వసించాలి మనం. ఏదైనా ఆయన జనన మరణ పునరుత్థానాల్ని విశ్వసిస్తే మనమే ఆయన ఇల్లు అంటున్నాడు. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాని యొక్క నిజస్వరూపం. అదృశ్యమైన వాటిని దృశ్యమై ఉన్నవి అనడానికి రుజువై ఉంది. కాబట్టి అదృశ్యమైనటువంటి ఆ యొక్క దేవుని యొక్క దినపు రెండవ రాకడకు మనందరూ సిద్ధపడి మనతోటి వారిని సిద్ధపరిచి ఆయనకు క్రిస్మస్ కానుకగా, మనం క్రిస్మస్ కానుకగా జ్ఞానులు బోళము, సాంబ్రాణి, బంగారాన్ని సమర్పించారు. వారు దేశంలో శ్రేష్టమైనది యేసుకు సమర్పించారు. ఆయన ఎదుట సాగిలపడ్డారు. కీర్తనకారుడు యోబు గారు, యెషయా భక్తుడు, ఇలా ఎంతోమంది ఆయన గొప్పవాడు, మహోన్నతుడు, ఘనుడు, పరిశుద్ధుడు. కాబట్టి మీరందరూ ఆయన ఎదుట సాగిలపడమన్నారు. దేవదూతలే, పరలోక సైన్య సమూహమే ఆయన ఎదుట గాన ప్రతిగానాలు చేసి జయధ్వనులు చేశారు. ఈనాడు మనం కూడా ఆయన నామాన్ని గొప్ప చేస్తూ, ఆయన్ని ఆరాధిస్తూ, ఆయన్ని స్తుతిస్తూ మనం మాదిరిగా ఉంటే మనతో పాటు మన కుటుంబాలు, మన పిల్లలు, మన స్వజనులు, మన బంధుమిత్రులు కూడా మన అడుగుజాడల్లో నడవడానికి ఆనాడు జ్ఞానులకు మార్గం చూపిన నక్షత్రంలా. అందుకే దానియేలు భక్తుడు అంటాడు, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ఉంటారు. కాబట్టి బుద్ధిమంతులు ఏం చేయాలి? దేవుని యొద్దకు నడిపించింది నక్షత్రం జ్ఞానులను. హేరోదు దగ్గరికి నడిపించలేదు. ఎక్కడికి నడిపించింది? కాబట్టి మనం కూడా తెలుసుకుని హేరోదు ఏమన్నాడు? కుటిలమైనటువంటి మనసు కలిగి నేను కూడా ఆయన్ని పూజిస్తాను, మీరు వచ్చి నాకు చెప్పమన్నాడు. కానీ లేనివి ఉన్నవి అన్నీ చెప్పి హేరోదు దగ్గరికి మరల తిరిగి వెళ్లకుండా వారు బుద్ధితో, బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు దేవుని యొద్ద ఉన్నాయి. వాళ్ళకి దేవుని చేత బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవని ఆయన్ని కనుగొని వెదికారు, కనుగొన్నారు, సాగిలపడ్డారు, పూజించారు. పూజించి ఏం చేశారు? అందరికీ తెలియజేశారు. ఆనాడు గొర్రెల కాపర్లు దేవుణ్ణి ఆరాధించారు, పరలోక సైన్య సమూహం ఆయన్ని ఆరాధించింది. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? సూటిగా దేవుని దగ్గరకు చేర్చినటువంటి ఆ నక్షత్రాన్ని పోలి మనం కూడా దేవుని సన్నిధికి, దేవుని యొద్దకు రండి అని అంటున్నాడు. కాబట్టి నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించును. ఆ వెలుగు క్రీస్తు. కాబట్టి ఆ వెలుగునద్దకు అనేక జనాన్ని నడిపించేవారిగా ఈ నూతన సంవత్సరంలో మనం ఉండాలని మీరంతా నీతి మార్గంలోనికి అనేకులను త్రిప్పి ఆకాశమండలం జ్యోతుల వలె మీరు నేను అందరూ ప్రకాశించే విధంగా దేవుడు మనల్ని మన కుటుంబాల్ని దీవించి బహుగా ఆశీర్వదించాలని, ఫలించే విధంగా ఆత్మఫలాలు ఫలించే బిడ్డలుగా మనల్ని దేవుడు తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.